అరే నాగే, పోలీసులు ఏంట్రా ఇంకా రాలేదు?
సెటిల్మెంట్ విషయంలో జనాల దగ్గరికి రౌడీలు, రౌడీల దగ్గరికి పోలీసులు, పోలీసుల దగ్గరికి పొలిటీషియన్స్ ఎప్పుడు లేటుగానే వస్తారు కదన్నా.
అయితే మనం వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సిందేనా?
తప్పదు కదన్నా.
అన్నా ఏంటన్నా అలా ఆలోచిస్తున్నావు? అమ్మాయి గురించేనా? అన్నా ఈ టైము అమ్మాయి గురించి ఆలోచించొద్దన్నా, ఆకలి గురించి ఆలోచించాలి.
రేయ్, అమ్మాయి గురించి ఆలోచిస్తే ఆకలి గదంతటా అదే పోతుందిరా.
వెంటనే ప్రాణాలు కూడా పోతాయన్నా.
ఏంది?
అన్నా అదే దాబా ఉందన్నా, పోనీ అన్న అన్నం తిందాం, ఆకలి అవుతుంది.
చూడన్నా పోలీసులన్నా.
రా అన్నా.
రే దాక్కోండి రా, దాక్కోండి దాక్కోండి.
రండి రండి.
ఏంట్రా వీళ్ళు ఇంత గలేజ్గా తిన్నారు? చీ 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 చీ.
ఏమ్రా లత్కోరుగా వారా చికెన్ అడుకొని తింటున్నావు?
ఏమ్రా లత్తుకొని తినవారా, చికెన్ కడుక్కొని తింటున్నావు?
మా అమ్మ చిన్నప్పుడే చెప్పింది, ఏ పని చేసినా శుభ్రంగా కడుక్కుని తినమని. అందుకే చికెన్ కడుక్కుని తింటున్నా.
రే నాగే, వీళ్ళేంట్రా వచ్చిన పని పక్కన పెట్టి పందుల్లా మెక్కుతున్నారు?
అదే అన్న పోలీసులు తెలివి. అసలు సెటిల్మెంట్కి సంబంధం లేకుండా ఎంత బాగా తినడానికి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారో చూడన్నా.
అరే అదోకే, ఇప్పుడు మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎలారా?
ఆ ఐడియా.
డబ్బులు గిదేంద్రు, బిల్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చుర్రు.
ఏదో బాగానే ఉందన్నా, ఆర్డర్ చేయకముందుకే బుట్టు పెట్టిర్రు, బిల్లు చేయకముందుకే డబ్బులు ఇచ్చిరేమన్నా.
ఎక్కడ్రా వీళ్ళు? అబ్బో, ఇంకో పోలీస్ వ్యాన్ వచ్చిందేంద్రా? ఎవరిదిరా ఇది?
అన్నా పైసలు తీసుకున్నాడు, అందినాయో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేసుకో.
రే పాషా, ఫోనీరా.
హలో
హలో సార్, హ్యాపీయే కదా?
హ్యాపీనా? సరే సరే, మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
మేము ఎక్కడుంటే మీకెందుకు సార్, మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసాం, మాతో ఇక మీకు అనవసరం. ఇక మీ దందా మీది, మా దందా మాది.
అరే ఎవరికి ఇచ్చారా డబ్బులను?
అదేంటి సార్ అలా అంటారు? ఇప్పుడే కదా దాబాలో బిర్యానీ తిన్నాక బిల్లుకు బదులు డబ్బులు పంపించాం.
అరే డాబాకు వచ్చింది ఇప్పుడైతే బిర్యానీ అంటాం రా బేవర్స్. ఇంతకీ డబ్బులు ఎవరికి ఇచ్చావో చూడు. ఫోన్ పెట్టు.
హలో హలో హలో. రేయ్, వీడు డబ్బులు తిన్నాక కొంచెం తేడాగా మాట్లాడుతున్నాడు, వాడి సంగతి ఏందో తేల్చుకుందాం. పదండి రా, పదండి.
రండ్రా.
ఏ నా డబ్బులు తిని నాకే మోసం.
రేయ్, ఎవర్రా మీరు? ఎవర్రా మీరంతా?
కనిపిస్తలేదా? ఎస్ఐ.
కొత్తగా వీళ్ళెవర్రా?
అదే అన్నా, నాకు కూడా అర్థం కావట్లేదు.
ఇంతకీ మీ ఏరియా ఇది, మీ పేర్లేంటి?
నీ ఏరియా ఏంది, నీ పేరేంది?
శంషాబాద్ విక్రమ్ రాఠోడ్.
శంషాబాద్ సంతోష్ పార్లవార్.
ఈ షర్టు మీద ఉన్న పేరేంటి, నువ్వు చెప్తున్న పేరేంట్రా?
పేరేముంది సార్, పీకేస్తే పోతుంది.
నీ పేరేంట్రా? చెప్పురా, చెప్పు.
ఏం చెప్పాలి? I don't know English. ఏమని చెప్పాలి?
అరే అరే, ఇన్ని రోజుల నుంచి ఎవరి కోసం అయితే వెతుకుతున్నామో వాళ్ళు వీళ్ళేరా. పోలీసు వాళ్ళతోటే పరాజకాలారా? తిట్టి తీస్తా, పట్టుకోండి.
మీరు కూడా
రేయ్!
ఆగండి, వాడిని పట్టుకోవాల్సింది మీరు కాదు, మేము.
మేము పోలీసు వాళ్ళం, పట్టుకుంటాం. అవసరమైతే కాల్చి చంపేస్తాం. మధ్యలో మీరెవర్రా?
మేము ఎర్రగడ్డ మెంటాల్స్ నుండి వచ్చాం.
ఎర్రగడ్డ వార్డెన్స్ అయితే మెంటలోని పట్టుకోవాలి కానీ పోలీసు వాళ్ళని పట్టుకుంటారేంట్రా?
వాళ్ళంతా పిచ్చోళ్ళు.
మెంటలా?
మెంటలా?
అవును సార్.
సారు, సైన్మా అంతా చూడమన్నాం, చూసినాం. కానీ మీ భయానికి ఆ గడ్డానికి లింక్ ఏంటో నాకైతే సమజైతలేదు సార్.
రేయ్, ఇందులో వాడేసుకున్న యూనిఫామ్ ఎవరిది ఎవరికైనా?
తెలియదు.
నాదిరా, గిది గదే.
గానికి ఎందుకు ఇచ్చినావు సార్?
నేను ఇయ్యలేదురా, వాడే లాక్కున్నాడు.
ఎప్పుడు సార్?
ఆపరేషన్ మాత కోసం డ్యూటీ చేస్తున్న రోజులవి.
Good morning sir.
కాదరా, good night sir.
Good night sir.
అంటే వీళ్ళు
అరే నాగి, మనం ఇన్ని రోజులు మెంటలో చూసి పారిపోయామన్నమాట. అంటే వీళ్ళు ఒరిజినల్ పోలీస్ అన్నమాట. తీసుకెళ్ళండి, మొత్తాన్ని తీసుకెళ్ళిపోండి. అమ్ము, మనం అర్జెంట్కి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి, లేదంటే
విక్రమ్ రాఠోర్కే లంచం ఇస్తావరా నువ్వు? పద.
అబ్బా, అబ్బా సార్, అబ్బా, అయ్యో, అబ్బా సార్, కొట్టకండి సార్, అబ్బో, అబ్బా
పోలీసు వాళ్ళకే లంచం ఇస్తావరా నువ్వు?
సార్.
పద. పోలీసు వాళ్ళంటే ఏమనుకుంటున్నారా మీరు? రేయ్ పదరా.
ఏయ్ ఏయ్ ఏయ్
Simon go back. Vande Mataram, Bharat మాతాకి, మహాత్మా గాంధీ.
భారత్ మాతా కీ జై.
అన్నా నీ మొబైల్ అన్నా.
ఇప్పుడు మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎలారా?
ఐడియా.
అన్ని చెత్త చెత్త ఐడియాలు ఇచ్చి.
మా తానే పెద్ద దాదాన్ని నేను పట్టుకున్నా. ఆ పిచ్చోడు నన్ను కొట్టి నా డ్రెస్ ఎత్తుకపోయిండు. నేను సస్పెండ్ అయినా, ఆ తర్వాత పిచ్చోడినైనా. మాతను పట్టించి ఆ పిచ్చోడు హీరో అయ్యిండు, నేను జీరో అయినా. తర్వాత నేను డ్రెస్ వేసుకొని డ్యూటీలో జాయిన్ అయినా. ఇప్పుడు అర్థమైందారా నేను ఎందుకు భయపడుతున్నాను?
సారు, భయానికి కారణమేందో తెలిసింది, కానీ గడ్డానికి కారణమేందో తెలియటంలే.
రేయ్, మళ్ళీ నా యూనిఫామ్ వేసుకునేంత వరకు నేను గడ్డం గీయలేదురా.
ఇంకో డౌట్ సార్.
అడుగురా.
మమ్మల్ని ఎందుకు పిలిచారు సార్?
గడ్డం గీయడానికిరా.
ఆ?